బావి లేదా బోరింగ్ వాయువ్యంలో తీయవచ్చా? మనకి పూర్తిగా మన వాస్తుశాస్త్రం చెప్పిన మహర్షులు విశ్వకర్మ, మయుడు ఇలాంటి వాళ్ళు ఉన్నారే, వీళ్ళు ఇంట్లో వాళ్ళ యొక్క ఫెసిలిటీస్ గురించి ఎక్కువగా శోధించి ఈ శాస్త్రాన్ని రాశారు. అందువలన వాళ్ళు చాలా చక్కగా నేటి సమాజంలో మనవాళ్ళు చెప్తున్నంత మూర్ఖంగా చెప్పలా. వాళ్ళు స్థలాన్ని చక్కగా రెండు భాగాలు చేసి దక్షిణ భాగం, ఉత్తర భాగం. ఈ ఉత్తర భాగంలో మరి తూర్పు దగ్గర నుంచి, అంటే తూర్పు నిడివిని సుమారు ఒక నలభై అడుగులు తూర్పు ఉందనుకోండి, ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి, దాన్ని సగం చేసేయండి, ఇరవై అడుగులు వస్తుంది. ఇరవై అడుగుల దగ్గర నుంచి ఈశాన్యం వరకు ఉత్తర దిశ అంతా, అలాగే పడమర దిశని కూడా సగం చేయండి, నలభై అడుగులు ఉంటే దాన్ని సగం చేయండి. నైరుతి నుంచి మరి పడమర వరకు ఇరవై అడుగులు వదిలేసేసి ఆ పడమర నుంచి వాయువ్యం వరకు ఉన్నటువంటి ఇరవై అడుగుల్లో బోరింగ్ తీసుకోవడానికి లేదా బావి తీసుకోవడానికి వాళ్ళు శాస్త్రం చాలా చక్కగా అనుకూలంగా చెప్పారు. కారణం ఏంటి చెప్పారు తెలుసా? అందుకో బ్రహ్మగంధర్వ మనుష్యాత్మకం గృహం అని చెప్పేసి గృహాన్ని బ్రహ్మగంధర్వ మనుష్య భాగాలుగా చేసుకుంటూ వెళ్ళి వెనక భాగంలో ఈ వంట, భోజనం, పూజ, దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలు, మడిగా ఉండే వాళ్ళకి స్నానగదులు, ఇవన్నీ కూడా వాష్ ఏరియాలు అవన్నీ కూడా ఇంటికి వెనక భాగంలో పెట్టుకోండి అని చెప్పాడు శాస్త్రంలో. ఆగ్నేయంలో వంటగది అని చెప్పి, ఒరే బాబు ఇట్లా కాదు, వెనకాల గదుల్లో వంట వార్పు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ మధ్య గదులు నిద్ర, దేవుడి యొక్క ధనం యొక్క నిల్వలు, వాటికంటే కూడా ఎవరైనా అతిథులు వస్తే మాట్లాడుకోవడానికి, ముందు భాగంలో ఇతరత్ర వ్యాపకాలు, పిల్లలు చదువుకోవడానికి, ఎవరైనా వస్తే మాట్లాడడానికి, బయట వాళ్ళని అక్కడ పనులు చూసి పంపించడానికి, బయట నుంచి బయట నుంచి పంపించడానికి అని ముందర గదులు. అట్లాగే బ్రహ్మగంధర్వ మనుష్యాత్మకంగా ఒక ఇంటిని ఆయన నిర్మాణానికి చూపించాడు. ఆ భాగంలో ఆయన ఏం చేశాడంటే, ఈ వెనకాల వైపు మరి వంట పెట్టినప్పుడు అక్కడి నుంచి ముందుదాకా వచ్చి నీళ్లు పట్టుకెళ్ళి మళ్ళీ వెనక్కి వెళ్ళి వాళ్ళు వంట చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందనే చాలా చక్కగా మరి ఆ యొక్క వాయువ్యం దగ్గర నుంచి ప్రారంభం చేసి ఉన్నటువంటి, అంటే పడమర దిశ నుంచి ప్రారంభం చేసి వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం, తూర్పు ఈ దిశలన్నింటికి కూడా, అంటే మనం స్థలం నలభై బై అరవై ఎనిమిది అనుకోండి, ఒక తూర్పు దిశ ఇల్లు అనుకోండి, దక్షిణ పక్కన ఇరవై బై అరవై వదిలేసేసి ఉత్తర పక్కన ఉన్నటువంటి ఇరవై బై అరవైలో మొత్తం అంతా కూడా ఇంట్లో కోణాలు పడకుండా, భీములు పడకుండా, పిల్లర్లు పడకుండా ఉండేలాగా చూసిన ప్రదేశంలో బోరింగ్లు కానీ బావులు కానీ తీసుకోవడానికి ఏర్పాటు చెప్పాడు. ఇది కేవలం వాస్తుశాస్త్రాన్ని మన మహర్షులు చెప్పినట్టు విశ్వకర్మ వాస్తు, మయ వాస్తు, లేదంటే మానసారం, తర్వాత మళ్ళీ అపరాజిత పృచ్ఛ, సమరాంగ సూత్రాలు, ఇట్లాంటి గ్రంథాలను కూడా చూస్తే అందులో ఫెసిలిటీ ఎక్కువ కనబడుతూ ఉంటుంది. ఫెసిలిటీయే. అందువల్ల ఏంటంటే ఆ ఫెసిలిటీ గురించే వాళ్ళు ఎక్కువగా ఆలోచించి వాస్తు చెప్పారనడంలో ఇంకో మాట చెప్తాను మీకు, సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడ స్మరణ చేద్దాం. మా ఈశాన్యంలో బావి పెట్టుకోమంటాడు. అందుకోసమే మరి స్నానం చేయాలంటే ఇప్పుడంటే బోరు మోటార్లు ఉన్నాయి, నీళ్లు లాగి ట్యాంకులోకి వెళ్ళి ట్యాంకులోంచి గొట్టాల్లోంచి నీళ్లు బయటకు వస్తున్నాయి. నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఎప్పుడు వస్తున్నాయి మనకు తెలియకుండా బతికేస్తున్నాం మనం.
పూర్వకాలం ఈశాన్యంలో బాగుంటుంది కాబట్టి అక్కడ వెంటనే ఇమీడియట్గా పక్కనే వాడుకోవడానికి వీలు ఉండదని ఈశాన్యంలో స్నానపు గదులు కట్టుకోమని చెప్పాడు. మీరు చదవచ్చు చక్కగా, నారద సంహిత వంటి గ్రంథాల్లో కూడా ఈ వాస్తు విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఇక్కడ వాస్తు ప్రభావం అనేది ఉంది, ఉన్నప్పటికీ కూడా ఫెసిలిటీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంట్లో ఎక్కువగా సమయాన్ని ఇంటి యొక్క కార్యక్రమ కార్యకలాపాల కోసం చెప్పి సద్వినియోగం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా శ్రమ లేకుండా ఉండడం కోసం ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేశారనిపిస్తూ ఉంటుంది. వంటగదులు వెనకాల ఉంటాయి, వంటగదులు వెనకాల ఉంటాయి కాబట్టి వెనకాల ఉన్నటువంటి వంటగదుల దగ్గరికి మరి వంటకి, భోజనానికి, వాష్ ఏరియాలకి సంబంధించినటువంటి విధానానికి దగ్గరలో ఒక బోరింగ్ కానీ బావి కానీ ఉంటే వాళ్ళు అక్కడి నుంచి నీళ్లు వెంటనే సప్లై చేసుకుని వాటినన్నింటి కూడా కార్యక్రమాలను కూడా వాడుకునేందుకు అవకాశం వస్తుందని చెప్పేసి పెట్టుకుంటూ వచ్చారు. నేను కూడా ఈ మధ్యన గొల్లపూడిలో మూలానగర్లో ఇలాగే శాస్త్రీయంగా అభ్యంతరం లేని వాస్తు ఇల్లు కట్టాల్సిన పరిస్థితి వస్తే ఈ బోరింగ్ విషయంలో ఈశాన్యంలో ఒక బోరింగ్ మామూలుగా తీసాం, ఉత్తరవాయువ్యంలో ఒక బోరింగ్ తీసాం. ఎప్పుడు ఎక్కడ తీసినా సరే ఎవరు ప్రతి వాళ్ళు కూడా ఈశాన్యంలో తీయలేదు, అబ్బాయి ఎక్కడ తీస్తున్నారంటే ఆ సిద్ధాంత్ గారు చెప్పేస్తున్నాడు, ఇబ్బంది పడిపోతారు అబ్బాయి అని చెప్పేసి బెదిరించేవాళ్ళు చెప్తే శాస్త్రాన్ని శాస్త్రంగా అమలు చేయడానికి, శాస్త్రాన్ని శాస్త్రం చదవడానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులు లేరు. అలాగే సూర్యాపేటలో నేను ఒక బోరింగ్ పశ్చిమ వాయువ్యంలో తీయించాను. కట్టించిన తర్వాత వాళ్ళు బాగానే ఉన్నారు, సుమారు పదేళ్ళు దాటిపోయింది ఈ రెండేళ్ళు కూడా కట్టించి. అందువల్ల ఏంటంటే శాస్త్రంలో ఉన్న అంశాలను మనం అమలు చేసేటప్పుడు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇదే విషయంలో దేవాలయాల్లో బోరింగ్లు బావులు తీయాల్సి వస్తే దానికి నా వాస్తు నేను రాసిన గ్రంథాలు కూడా వేరే గ్రంథాల్లో విశేషాలు, ఆగమ గ్రంథాల్లో విశేషాలు అక్కడ కోడ్ చేశాను. ఎక్కడ నీరు లభ్యమవుతుంది అని ఉంటే అక్కడ తవ్వమనుంది. అందుకోసం పూర్వం అంత అతి ప్రాచీనమైనటువంటి దుర్గగుడిలో అమ్మవారికి నైరుతి మూల కోనేరు ఉండేది. అది సహజసిద్ధంగా ఊరుతున్నటువంటి వాటర్ అన్నమాట. దాన్ని మొత్తం అంతా కూడా రాకుండా పూర్తి చేసి మొత్తం అంతా వ్యవహారం చేశారు. అది వాస్తు సంబంధమైనటువంటి దోషాలు అనుకుని పూడ్చారు. యాక్చువల్ వాస్తు సంబంధంగా దేవాలయాలకు సంబంధించి ఎక్కడ నీళ్ళు ఊరితే అక్కడ బావులు తవ్వుకోవచ్చు అని చెప్పేసి శాస్త్రవాక్యాలు ఉన్నాయి. అన్ని గ్రంథాలు అందరూ చదవరు కదా, వాళ్ళకి తెలిసిన అంశాన్నే అబ్బాయి శాస్త్రం కాదని చెప్పి వాదించి ఏవో చేస్తూ ఉంటారు. అలాగా ఇక్కడ ఈ బోవి బావి బోరింగ్ అనేవి వాయువులో తీసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. శుభ్రంగా తీసుకోవచ్చు, వాయువ్యంలో తీయచ్చు, ఉత్తర దిశలో తీయచ్చు, ఈశాన్యంలో తీయచ్చు, కరెక్ట్గా ఇంటికి నిడివిలో సెంటర్ చేసి తూర్పు దిశలో కూడా తీసుకోవచ్చు. ఆగ్నేయంలో తీయకూడదు, అలాగే దక్షిణంలో తీయకూడదు, నైరుతిలో తీయకూడదు. అది మాత్రం బాగా స్పర్శ కలిగి మనం ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. స్వస్తి.